స్త్రీ కూడా ఉంది. మొదటిగా దేవుడి సన్నిధిలోకి రాకుండా తన దగ్గర ఉన్న డబ్బులు తీసుకొని వెళ్ళి అనేక చోట్లకు వెళ్ళింది, అనేక చోట్ల ప్రయాసపడింది. ఎంత ప్రయాసపడినా కూడా ఏమీ లాభం లేదు, అంతా పోయింది. ఆమె దగ్గర ఉన్న డబ్బులంతా కూడా వ్యయం చేసుకుంది. ఏమి డబ్బులు లేకుండా వట్టి చేతులతో నిలబడిపోయింది. వట్టి చేతులతో నిలబడినప్పుడు విన్నది ఒక మాట. యేసు ప్రభు వారు ఒక మాట సెలవిస్తే గొప్ప అద్భుత కార్యాలు జరుగుతున్నాయి. ఆయన ముట్టితే ఎంతోమంది దయ్యాల నుంచి విడిపించబడ్డారు, చనిపోయిన వారు కూడా లేచి లేచి నిలవబడ్డారు అని చెప్పి అందరూ మాట్లాడుకుంటుంటే ఆ మాటలు ఆమె కూడా విన్నది. అప్పుడు ఏమైనా ఉన్నాయా ఆమె చేతిలో? ఆమె చేతిలో ఏమీ లే, వట్టి చేతులతో ఉంది. మొదటిగా నా దగ్గర డబ్బులుంది కదా అని అనేక చోట్ల వైద్యుల దగ్గరకు వెళ్ళింది. వైద్యుల దగ్గరకు వెళ్ళి చూపించుకుంది. వైద్యుల దగ్గరకు వెళ్ళినా బాగాలేదు. వైద్యుల దగ్గర కాకుండా అనేక చోట్లకు వెళ్తూ ఉంటారు కదా, అనేక చోట్లకు వెళ్ళింది. ఆమెకి ఎక్కడైతే చెప్తున్నారో ఇక్కడికి వెళ్తే బాగుపడతామని చెప్తున్నారో ప్రతి చోటకి ఆమె వెళ్ళింది. కానీ ఎక్కడికి వెళ్ళినా ఆమెకి బాగు కాలా. ఒక్క మాట విన్నది, ఆ మాటను బట్టి ఆమెకు ఆలోచన ఏమొచ్చిందో తెలుసా? ఆయన నన్ను ముట్టితే బాగు కావడం కాదు, ఆయన నన్ను ముట్టితే బాగు కావడం కాదు, నేను ఆయన ముట్టుతాను, ఆయన నన్ను బాగు చేస్తాడు. ఇప్పుడు ఏ ఆలోచన గొప్పదంటారు? ఆయన నన్ను ముట్టితే బాగవుతుందనా, లేక నేను ఆయన ముట్టితే బాగవుతుందనా? అందరూ అయ్యా నన్ను ముట్టండి బాగుపడతామని అడుగుతుంటే ఈమె ఒక్కటేమనుకున్నదో తెలుసా? ఆయన నేను ముట్టితే నాకు బాగు అవుతుంది అని పరిగెడుతూ వచ్చింది. దేవుని నామానికి మహిమ కలుగును కాక. ఆమె పరిగెడుతూ వచ్చి ఆయన ముట్టితే చాలు నేను బాగుపడతానని వచ్చి ఆయన ముట్టిన వెంటనే ఆమెకు స్వస్థత కలుగుతుంది. చూడండి, అదే మార్కు సువార్త ఐదో అధ్యాయంలో ఐదు నుంచి ముప్పై నాలుగు వరకు చదవండి.
పన్నెండేళ్ల నుండి రక్తస్రావ రోగము కలిగిన ఒక స్త్రీ ఒక స్త్రీ ఉండెను.
పన్నెండేళ్ల నుండి రక్తస్రావ రోగము కలిగిన ఒక స్త్రీ ఉండెను.
ఆమె అనేక వైద్యుల చేత ఎన్నో తిప్పలు పడి తనకు కలిగిందంతయు వ్యయం చేసుకొని ఎంత మాత్రమును ప్రయోజనము లేక మరింత సంకటపడెను.
ఆమె అనేక వైద్యుల చేత ఎన్నో తిప్పలు పడి తనకు కలిగినదంతయు వ్యయం చేసుకొని ఎంత మాత్రమును ప్రయోజనం లేక మరింత సంకటపడెను.
ఆమె యేసుని గూర్చి విని, నేను ఆయన వస్త్రములు మాత్రము ముట్టినా బాగుపడదననుకుని జన సమూహములో ఆయన వెనుకకు వచ్చి ఆయన వస్త్రం ముట్టెను.
ఆమె యేసును గురించి విని, నేను ఆయన వస్త్రములు మాత్రము ముట్టినా బాగుపడుదును అనుకొని జన సమూహములలో ఆయన వెనకకు వచ్చి ఆయన వస్త్రము ముట్టెను.
వెంటనే ఆమె రక్తధార కట్టెను కనుక తన శరీరములోని ఆ బాధ నివారణమైందని గ్రహించుకొనెను.
వెంటనే ఆమె రక్తధార కట్టెను గనుక ఆయన తన శరీరంలో నుండి ఆ బాధ నివారణ అయినదని గ్రహి గ్రహించుకొనెను.
వెంటనే యేసు తనలో నుండి ప్రభావము బయలు వెళ్ళెనని తనలో తాను గ్రహించి జనసమూహము వైపు తిరిగి, నా వస్త్రములు ముట్టిన దెవడని అడగగా, ఆయన శిష్యులు జనసమూహము నీ మీద పడుచుండుట చూచుచున్నావే, నన్ను ముట్టినదెవడని అడుగుచున్నావా అనిరి.
వెంటనే యేసు తనలో నుండి ప్రభావము బయలు వెళ్ళెనని తనలో తాను గ్రహించి జన సమూహం వైపు తిరిగి, నా వస్త్రములు ముట్టినదెవరని అడుగగా, ఆయన శిష్యులు జన సమూహము నీ మీద పడుచుండుట చూచుచున్నావే, నన్ను ముట్టినదెవడని అడుగుచున్నావా అనిరి.
ఆ కార్యము చేసిన ఆమెను కనుగొనవలెనని ఆయన చుట్టూ చూచెను.
ఆ కార్యము చేసిన ఆమెను కనుగొనవలనని ఆయన చుట్టూ చూచెను.
అప్పుడు ఆ స్త్రీ తనకు జరిగినది ఎరిగి భయపడి వణుకుచూ వచ్చి ఆయన ఎదుట సాగిలపడి తన సంగతంతయు ఆయనతో చెప్పెను.
అప్పుడు ఆ స్త్రీ తనది తనకు జరిగినది ఎరిగి భయపడి వణుకుచూ వచ్చి ఆయన ఎదుట సాగిలపడి తన సంగతంతయు ఆయనతో చెప్పెను.
అందుకు ఆయన, కుమారి, నీ విశ్వాసము నన్ను స్వస్థతపరచెను, సమాధానము గలదానివై పొమ్ము, నీ బాధ నివారణై నీకు స్వస్థత కలుగునుగాక అని ఆమెతో చెప్పెను.
అందుకైన, కుమారి, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచెను, సమాధానము గల దానివై పొమ్ము, నీ బాధ నివారణయై నీకు స్వస్థత కలుగునుగాక అని ఆమెతో చెప్పెను. దేవుని నామానికి మహిమ. ఎన్నేళ్ళ నుంచి బాధపడుతుందామె?
పన్నెండేళ్ళ నుంచి బాధ
పన్నెండేళ్ల నుండి రక్తస్రావముతో బాధపడుతోంది.
బాధపడు
ఒక స్త్రీ నెలసరిలో ఒక నాలుగు రోజుల లేక ఒక ఐదు రోజుల వాళ్ళు ఎంత ఇబ్బంది పడతారో అది స్త్రీలకు మాత్రమే తెలుస్తుంది.
తెలుసు.
అలాంటిది ఆమె ఎన్ని రోజులు బాధపడింది?
పన్నెండేళ్ళు,
ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, పన్నెండు సంవత్సరాలు బాధపడింది.
పన్నెండు సంవత్సరాలు బాధపడి
ఆ పన్నెండు సంవత్సరాలు ఆమె అంతగా బాధపడిందంటే ఆమె ఎలా ఉంటుంది? మనుషులు చూసేదానికి కూడా అసహించుకునేటట్లు ఉంటుంది. అటువంటి పరిస్థితిలో ఉంటున్నామె ఎన్ని చోట్లకు వెళ్ళింది? వైద్యుల చోట్లకు వెళ్ళింది, అనేక చోట్లకు వెళ్ళి డబ్బులంతా కూడా ఖర్చు పెట్టుకుంది. ఎక్కడ కూడా బాగుపడలా. ఎక్కడ ఎక్కడ బాగుపడినప్పుడు ఆమెకి అర్థమైంది ఏంటి? ఆయన అందరూ బాగు చేస్తున్నారు అంటున్నారు కదా, అందరూ బాగుపడినారు అంటున్నారు కదా, అయితే ఆయన నన్ను ముట్టడం కాదు, నేను ముట్టితేనే బాగుపడతానని వచ్చి ఆ జన సమూహం మధ్యలో ఎలా దూరిందో తెలియదు, ఆమె ఎలా వచ్చిందో తెలీదు. ఎంతమంది జన సమూహం ఉన్నా పర్వాలా, వెళ్ళడానికి వీలు కాకపోయినా పర్వాలా, నేను ఎలాగైనా వాళ్ళ మధ్యలో నుంచి దూరైనా ఆయన వస్త్రం ముట్టితే చాలు, ఆయన నన్ను ముట్టకపోయినా పర్వాలా బాగుపడతానని వారి మధ్యలో నుంచి ఎలా వెళ్ళిందో తెలీదు. ఆమె వెళ్ళి ఆయన ముట్టింది. ఎప్పుడైతే వెంటనే ముట్టిందో, ముట్టిన వెంటనే ఆయనలో నుంచి ప్రభావం ఎవరు లేకపోయింది, ఆమెలోనికి వచ్చింది.
ఆమెలో పోయింది.
ఎప్పుడైతే ఆ ప్రభావం తనలేకి వచ్చిందో రక్తస్రావము వెంటనే ఆమెకి ఏమైంది? ఆయన ముట్టాల్సిన అవసరంలా, ఆయన ప్రభావం నీలేకి వస్తే వెంటనే నువ్వేమవుతావు?
స్వస్థతపడి
స్వస్థత పడతావు. విశ్వాసంతో వచ్చి దేవుడి సన్నిధిలో కూర్చొని ఆయన మాటలు నీలేకి వెళ్తే చాలు, నీకు ఆయన ప్రభావం నీలేకి వచ్చినట్టు లెక్క. ఆయన వాక్యం నీలేకి వెళ్తే ఆయన ప్రభావం నీలేకి వచ్చినట్టు. వాక్యం ఉంది కదా, ఆది యందు వాక్యము ఉండెను, వాక్యము దేవుడి యొద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను. ఆ వాక్యం నీలేకి వెళ్తే దేవుడు నీలేకి వచ్చాడు, ఆయన ప్రభావం నీలేకి వచ్చింది. వెంటనే అది నీ పరిస్థితి ఏదైనా కావచ్చు, అది నువ్వు ఎన్ని సంవత్సరాల నుంచి బాధపడుతూ ఉండొచ్చు, అది ఎన్ని సంవత్సరాల నుంచి అయినా అది నీ నీ దృష్టిలో అది అయ్యో ఇది సాధ్యం కానిదే అని నువ్వు కూడా ఆలోచన చేయొచ్చు. కానీ దేవునికి సాధ్యం కానిదంటూ ఏమీ లేదు. ఆయన మాటలో ప్రభావం ఉంది, ఆ ప్రభావంలో స్వస్థత ఉంది, మాటలో స్వస్థత ఉంది, ఆయన ఉమ్మిలో కూడా స్వస్థత ఉంది. ఆయన వస్త్రంలో ఒకటే కాదు, నిలువెల్లా ప్రభావం కలిగిన వాడు ఆయన. ఆయన ప్రభావం నీలేకొచ్చే వెంటనే నీకు స్వస్థత కలుగుతుంది. అప్పటి వరకు ఆమెకు సమాధానం లేదు, నెమ్మది లేదు, సంతోషం లేదు. అటువంటి బాధలో ఉంటున్న ఆమెకి ఆ ప్రభావం ఎప్పుడైతే వెళ్ళిందో వెంటనే ఆమె రక్తధార కట్టింది. ఆమెకు అనిపించింది, ఇదిగో నాకు స్వస్థత కలిగింది, నేను ఆయన దగ్గరికి వెళ్ళి ఎలాగా, ఆయన దగ్గరికి పోయి ఎలాగ నేను చెప్పగలుగుతాను ఇంతమంది జనాలలో, అంతమంది జనాలలో వెళ్ళి అయ్యా నాకు ఇలా ఉన్నది, పన్నెండు సంవత్సరాల నుంచి రక్తస్రావంతో బాధపడుతున్నా, ఈరోజు నేను బాగుపడ్డా నిన్ను ముట్టగానని చెప్పగలుగుతుందా స్త్రీ? చెప్పలేదు. యేసుప్రభు వారికి తెలియదా పలాని స్త్రీ ముట్టింది, నాకు ప్రభావం నాలో నుంచి వెళ్ళింది, ఆమెకు స్వస్థత కలిగిందని యేసుప్రభు వారికి కూడా తెలుసు. కానీ ప్రజల మధ్యలో అవమానపరచడం ఆయనకి ఇష్టము లేదు అన్నాడు. అక్కడ తన శిష్యులలో ఉన్న పేతురు ఏమన్నాడు, అయ్యా ఇంతమంది నిన్ను తగులుతున్నారు, ఇంతమంది జనాలు కిక్కరించిపోతున్నారు, ఇంతమంది జనాలు ఎవరు తాకారు నిన్నని మేము ఎలా గుర్తుపడతాం అని వీళ్ళు వీళ్ళు మాట్లాడుకున్నప్పుడు ఆ ముందుకు వచ్చింది. ముందుకొచ్చి అంటుంది, అయ్యా ఎవరో కాదు నిన్ను ముట్టింది, నేను ముట్టానయ్యా, ఇదిగో నాకు స్వస్థత కలిగింది అని ఎప్పుడైతే అన్నదో ఆయన అప్పుడు ఆ మాట చెప్పాడు, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరచెను, నువ్వు సమాధానముగా ఇంటికి ఇంకా వెళ్ళు, ఇప్పుడు వరకు అటువంటి స్థితిలో లేవు, ఇప్పుడు వెళ్ళు. ఒక విశ్వాసంతో ఆయన దగ్గరకు వచ్చే ఎటువంటి సమాధానం లేకుండా ఉన్నా పర్వాలా, ఎటువంటి ఇబ్బందిలో మనం ఉన్నా, ఎటువంటి సమస్య మనదైనా అది దేవుడికి తెలుసు. వాటి నుంచి దేవుడు విడిపిస్తాడు. ఆయన ప్రభావం మనలేక వచ్చినా మనకు స్వస్థత కలుగుతుందని ఇప్పుడు అర్థమైందా?